ఏమైంది వర్షిత?
ఏం కాలేదు.
ఏం కాలేదా? మరి చెయ్యి ఎందుకు అట్లా పెడుతున్నావు? చెయ్యి ఎందుకు అట్లా పెడుతున్నావు?
ఏమో. ఏమో.
పడిపోయినావా? ఎట్లా పడిపోయినావు?
అట్లా.
అట్లా పడిపోయినావా?
ఇట్లా.
దెబ్బలు తలిగినాయి కదా? తలిగినాయి కదా? అమ్మో, తలిగిందా కాలుకి? అమ్మో, పొట్టి సలగనికి తలిగిందా కాలుకి?
ఇది కూడా తగ్గింది.
అర్రే తలిగింది. మీ డాడీకి చెప్తావా మళ్ళా? చెప్తావా? ఎవరైనా పడేసిరా? నువ్వు పడిపోయినావా?
అన్న పడేసిండు.
అన్న పడేసిండా? వాయమ్మో, అయ్యో పాపమే. రక్తం వస్తుందేపా? వస్తలేదా? వస్తుందా? అట్లా ఏడుస్తారా? ఏడుస్తారా చెప్పు? ఏడుస్తున్నావా?
కాదు.
సుతం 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 సుతం. అరే తలిగిందిరా దెబ్బ. అరే నీకు నేను వీడియో తీస్తున్నా తెలుసా నీకు? ఓ వర్షిత, అమ్ములు, అమ్ము బేబీ, నీకు నేను వీడియో తీస్తున్నా తెలుసా? తెలుసా? వాయమ్మో చూడు, అమ్మో ఎక్కువ తలిగిందే.
చూడు.
దానికి ఏం పెడదాం? కొబ్బరి నూనె పెడదామా? పెడదామా? పెడతాగు. ఉందా? అదొద్దు, కొబ్బరి నూనె తీసుకో.
లేవు, లేదు.
కొబ్బరి నూనె ఆడుంది కదా, నువ్వు వేసుకోకే, నేను వేస్తాను. నేను పెడతాను. ఇక్కడి ఇక్కడి నేను పెడితే నేను చల్లేస్తావు నూనె. అవును,
మమ్మీ వీడియో బంద్.
వీడియో పని చేయాలా? పెడతానే. వీడియోలో అందరూ చూస్తారు, అయ్యో వర్షితకు దెబ్బ తగిలిందే అంటారు. ఏం కాదమ్మా, చల్లగా ఉంటుంది. నువ్వెందుకు పడిపోయినావు అక్కడ? ఎందుకు వెళ్ళినావు మళ్ళా? తమ్ముడు చూడు ఎంత మంచిగా బతుకున్నాడు, అట్లా నువ్వు కూడా ఇంట్లోనే ఉండొచ్చు కదా.
కాదు, నేను పోతా.
పోతావా? పోవద్దు కదా.
పోతా మళ్ళీ.
నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా చెప్పు.
చుచ్చుబాయ్.
చుచ్చుపాల. నీకు ఎప్పుడు కోపం వస్తుందా? బాయ్, సబ్స్క్రైబ్ చేయండి. నీ కళ్ళు తుడవాలను. అబ్బో ఓకే, చెప్పాలి మరి నీ ఫ్రెండ్స్కి.
లైక్ చేసుకుని ఒక కొట్ట. నువ్వు బాబులు ఎరగలేదే.
గంట కొట్టండి.
గంట కొట్టాను.